ఈ స్కిట్ ఎవరైతే ఏమండి మరి మంచిగా ఈ భూలోకంలో దేవునికి ఇష్టలుగా జీవిస్తారో వారు మాత్రమే ఏమండి పరలోకం వెళతారని చెప్పేసి ఈ స్కిట్. సీరియల్ పిచ్చి, సినిమా పిచ్చి, ఏమండి మరి అత్తగారు కోడలు అందరు కూడా ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి స్కిట్ ప్రారంభిస్తా ఉన్నాం. పాత్రధారులు ఈ అవకాశం ఇచ్చిన మన డీన్రీ చైర్మన్ గారైన రెవరెండ్ డాక్టర్ ఇక్రేలేసయ్య గారికి, కౌన్సిల్ మెంబర్ గారికి, పెద్దలకి, స్త్రీల మిత్రుల వారికి, యవనస్తులకి, సండే స్కూల్ పిల్లలందరికీ, మన గ్రామాలందరినీ కూడా ప్రభు పేరిట మా ఇండిపల్లి డీనరీ, లంకపల్లి ప్యారిష్ సండే స్కూల్ పిల్లలు మీ మధ్యకు వస్తా ఉన్నారు. పరలోకం వెళె దారి. పాత్రధారులు అత్త విజయశ్రీ, కోడలు స్వాతి, స్నేహితురాలు మంచి స్నేహితురాలు అనన్య, స్నేహితురాలు 2 చెడ్డ స్నేహితురాలు వెన్నెల, వడ్డీ కాసులమ్మ చైతన్య, అప్పులమ్మ అక్షయ్ ప్రిన్సి, నరసమ్మ జోస్వి, ఎమ్మెల్యే సురికేష్ వర్మ, పిఏ మిషక్ బాబు, సైతాన్ <laughs> సిద్ధార్థ, దూతలు దీక్షత హని, పార్టీ నేతలు అధినేతలు గిరిధర్, యశ్వంత్, జున్ను, సాత్విక్, తాగుబోతు జోషుడరా, పాస్టర్ గారు విజయరాజు, అసిస్టెంట్ పాస్టర్ మహిపాల్, గుడి పెద్ద అశ్విన్. మనం చూద్దాం. టైటిల్ వచ్చి పరలోకం వెళె దారి. పరలోకం వెళె దారి. ఇది ప్రకటన గ్రంథంలో నుంచి జీవ గ్రంథం వేరొక గ్రంథం అనే అధ్యాయంలో నుంచి వచనాల నుంచి వ్రాయటం జరిగింది. ఇప్పుడు మనం చూద్దాం సండే స్కూల్ పిల్లలు.
శాంతం, శాంతం, ఉసే ఎక్కడున్నావే?
వస్తున్నాను అత్తగారు, ఏంటి పిలిచారు?
ఏం చేస్తున్నావే?
పండగ వస్తుంది అత్తగారు, ఇంట్లో బూజి, అంట్లు, బట్టలు ఉతుకుతున్నాను అత్తగారు.
సర్లే గాని ఎప్పుడు చూసినా ఏదో ఒక పని అంటో. టిఫిన్ చేసావా?
చేయలేదు అత్తగారు.
ఏంటే టిఫిన్ చేయలేదా? అంటే మా గురించి ఏం పట్టించుకోవు. పెద్దదాన్ని పొద్దున్నే ఏదైనా చేసి పెడదామని లేదు నీకు. సర్లే గాని అలా బయటికి వెళ్ళొస్తాను, టిఫిన్ చేసి రెడీగా ఉంచు.
అలాగే అత్తగారు. ఈ ముసలిది ఎప్పుడు పోయితేమో గాని సాకరి చేయలేక చచ్చిపోతున్నాను. అయినా నాకెందుకు లేనే దేవుని ఎదుగుని పెట్టాను.
నేను బాగా చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించాలి. మంచి ఉద్యోగం సంపాదించి మా అమ్మ నాన్నలను పోషించాలి.
అప్పలమ్మ, అప్పలమ్మ,
ఏంటమ్మా పొద్దున్న నడ్డుకుంటా వచ్చావు?
నా వడ్డీ ఎప్పుడు ఇస్తావు?
ఇదిగో నీ వడ్డీ.
ఇంకా ఈ నెలలో ఎవరు ఇవ్వాలి? నరసింహ ఇవ్వాలి, వెళ్దాం.
అమ్మా అమ్మా, మీరు చెప్పింది ఒక ముక్క కూడా అర్థం కాలేదు. మీరు అన్నా 110 రూపాయలు వడ్డీ. అప్పలంగా దోశ 110 రూపాయలు వడ్డీ. వడ్డీ కాసులమ్మ, చాలా పని ఉంది, వెళ్ళాలి.
ఈ గుడికి నేనే పెద్దని.
ఈ గుడికి నేనే ఈ గుడికి నేనే పెద్దని. పండగ వస్తుంది కదా, లైటింగ్స్, భోజనాలు ఇవన్నీ పెట్టాలి. అలా పనుంది, బయటికి వెళ్ళొద్దాం.
ఆహా, ఈ రోజు ఏ సినిమా రిలీజ్ అయిందో? చిరంజీవి సినిమానా, నాగార్జున సినిమానా, మహేష్ బాబు సినిమానా? నా ఫేవరెట్ మహేష్ బాబు సినిమా. టైం అవుతుంది, తొందరగా వెళ్ళాలి.
మా కాబోయే మా ఎమ్మెల్యే మా నత్తుల అప్పారావు గారికి, మా కాబోయే మా ఎమ్మెల్యే మా నత్తుల అప్పారావు గారికి, మా కాబోయే మా ఎమ్మెల్యే మా నత్తుల అప్పారావు గారికి. దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండండి. ఇప్పుడు మన నత్తుల అప్పారావు గారు మాట్లాడతారు.
అమ్మా, మీరు మా డైరీ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించండి.
అమ్మా, డ్రాయర్ గుర్తు కాదు, డాలర్ గుర్తుకి మీ ఓటేసి మా కాబోయే మా ఎమ్మెల్యే గెలిపించండి.
అమ్మా, మీరు నన్ను గెలిపించినందుకు ఎన్నెన్నో పథకాలు ఇస్తాను.
అమ్మా, వీధి దీపాలు కాదు దీపాలు వేపిస్తారు.
అమ్మా, మీ రోడ్లు వేపిస్తాను.
అమ్మా అమ్మా ఓట్లు కాదమ్మా, పక్కా రోడ్లు వేపిస్తారు.
అమ్మా, పక్క ఇడ్లు వేయిస్తాను.
అమ్మా, ఇడ్లీలు కాదమ్మా, పక్కా ఇల్లు కట్టిస్తారు.
అమ్మా, మంచి వడ్లు వేయిస్తాను.
అమ్మా, ఒడ్లు కాదమ్మా, పక్కా రోడ్లు వేపిస్తారు.
అమ్మా, మీరు మంచి పెన్షన్ ఇస్తారు.
అమ్మా, పెన్షన్ కాదమ్మా, పెన్షన్ ఇన్పెన్షన్ కాదమ్మా,
కి డబ్బులు 5,000 రూపాయలు ఇప్పిస్తారు.
అమ్మా, మీరు నాకు ఓటేసినందుకు ఎంతో గర్వపడుతున్నాను.
ఈసారి మా ఎమ్మెల్యే గారికి ఓటేసి గెలిపించండి. గెలిపిస్తే ఏదైనా చేస్తారు.
అమ్మా, పరలోకం ఎక్కడో కానీ స్వర్గం మటుకి ఎక్కడే ఉందమ్మా.
జిందాబాద్ జిందాబాద్. మా కాబోయే మా ఎమ్మెల్యే మా నత్తుల అప్పారావు గారికి, మా కాబోయే మా ఎమ్మెల్యే మా నత్తుల అప్పారావు గారికి, మా కాబోయే మా ఎమ్మెల్యే మా నత్తుల అప్పారావు గారికి, మా కాబోయే మా ఎమ్మెల్యే మా నత్తుల అప్పారావు గారికి.